సార్ నమస్కారం సార్.
నమస్తే.
చాలామందికి వివాహం అయిన తర్వాత సమస్యలు ఇప్పుడు మీరు చూస్తుంటే ఇప్పుడున్న రోజుల్లో కలిసి ఉండలేరు. మామూలుగా సమాజం ప్రకారం వాళ్ళు విడిపోలేరు. ఫ్యామిలీ పరంగా అలానే కలిసి ఉంటారు. బట్ ఏం ఉండదు వాళ్ళ మధ్యలో. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్?
అలాంటి వాళ్ళు నా దగ్గర చాలామంది వస్తున్నారండి. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే అటు విడిపోరు, ఇటు కలిసి ఉండలేరు, అది ఒక పెద్ద నరకం అండి.
అవును. అంతే సార్. అవును.
నా దగ్గరికి నిన్న ఒక అబ్బాయి వచ్చాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, హ్యాపీ.
అవును.
ఇల్లు కూడా కట్టాడంట, నిన్నే వచ్చి చెప్పాడు, ఇల్లు కూడా కట్టానండి, హ్యాపీ, రెండు హ్యాపీనే. అతనికి వివాహం అవటం లేదని నా దగ్గరికి వచ్చాడు ఫస్ట్. వస్తే నేను రెమెడీస్ చేశాను, పెళ్ళి కుదిరింది, పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయినాక ఇప్పుడు అబ్బాయి పుట్టాడని నా దగ్గరికి వచ్చాడు. ఈ అబ్బాయి పుట్టడానికి ముందు మళ్ళీ ఒకసారి వచ్చాడు. పెళ్ళైనాక అబ్బాయి పుట్టడానికి గ్యాప్లో ఒకసారి వచ్చి, సార్ ఇలా మ్యారేజ్ అది అయింది కదా, మా ఆవిడికి నాకు పట్టం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, మీరు అప్పటికే చెప్పారు లేట్ మ్యారేజ్, మ్యారేజీలో ఇబ్బంది ఉంటుందని మీరు రెమెడీస్ చేశారు, కానీ దాని ఎఫెక్ట్ ఇప్పుడు మ్యారేజ్ అయినా కూడా పడుతూ ఉంది సార్, ఇలా ఇబ్బందిగా ఉందండి అని చెప్పి చెప్పారు. చెప్పంగానే పేర్లో ఏనో బీనో పెట్టుకోమని నేను చెప్పలే.
చెప్పరు.
ఆ అమ్మాయిని పిలిపించా.
హ్మ్.
ఎంత టైం వేస్ట్ అండి నాకు.
అంతే సార్. అవును.
కానీ ఇక్కడ టైం మనీ, టైం మనీనే కాదండి, ఎదురు వాళ్ళ జీవితాలండి.
అవును.
మీరు అనుకుంటున్నారేమో ఎప్పుడు చూసినా టైం అందరికి చెప్పుకొని తెగ డబ్బులు సంపాదిస్తే ఏం కాదండి, అంత అన్నమే తింటారండి, ఆ రెండు పులకాలే తింటారండి.
అవును.
కానీ ఒకళ్ళు ప్రాబ్లంలో మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఒక ఫాదర్గా రిసీవ్ చేసుకొని, నేను వీళ్ళకి ఫాదర్ అయితే నేను దీన్ని ఎలా సాల్వ్ చేస్తాను అనేది ఆలోచించుకుంటూ నాకున్న నాలెడ్జ్ని క్రోడీకరించి దాన్ని సాల్వ్ చేయాలండి. ఆ అమ్మాయిని పిలిపించి అమ్మాయికి ఎంతో చక్కగా ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మకి మంచి కౌన్సిలింగ్ చేశానండి. లేదండి అబ్బాయి మాటకు ముందు ఏదో లేటుగా వస్తాడు, ఏదో సమస్య చెబుతారు కదా, చెప్పాను పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు.
అవును.
అంటే నువ్వేదో జన్మలో పుణ్యం చేయలేదన్నమాట, అందువల్ల అలాంటి భర్త దొరికాడు.
అవును.
నువ్వేదో జన్మలో దానం చేయలేదన్నమాట, అందుకని నీకు పిల్లలు కలగలేదు. నీ వైపే ఎందుకు, అబ్బాయి వైపే ఎందుకు ఆలోచిస్తావు, నీ వైపే ఎందుకు ఆలోచించావు? నీ డేట్ ఆఫ్ బర్త్ చూడని అమ్మాయి ఫోన్లోనే అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ కొట్టించా, నెగిటివ్ రిజల్ట్ వచ్చింది.
హ్మ్.
అమ్మాయి పేరు కొట్టించా, నెగిటివ్ రిజల్ట్ వచ్చింది. ఇందువల్ల మీ ఇద్దరికి డిస్టర్బెన్స్ వస్తుందమ్మా. ఈ నెగిటివ్ రిజల్ట్ నేను చెప్పలేదు, నా నోటితో చెప్పలే, నీ ఫోన్లో చెప్పింది, రష్యాలో చెప్పింది, అమెరికాలో, అంత ప్రపంచవ్యాప్తంగా చెప్పింది.
అవును.
సో ఇలా ఉంది కాబట్టి ఇలా జరుగుతుందమ్మా అని ఇలా చేసి ఇలా మార్చి అన్నీ చేసి చక్కగా ఇద్దరికి మంచి అనుకూలమైన నంబర్లో పేరు పెట్టా. సపోజ్ ఇప్పుడు అబ్బాయి మూడు అనుకో, అమ్మాయి సిక్స్ అనుకో, వీళ్ళిద్దరికి పడదు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి సిక్స్ అనుకో, అమ్మాయి మూడు అయితే పడదు, అబ్బాయి నైన్ అయితే అమ్మాయి టూ అయితే పడదు.
అవును.
ఇలా ఉంటాయి. వీళ్ళిద్దరికి అనుకూలమైన నంబర్స్ పేర్లో సెట్ చేయొచ్చండి. తొమ్మిదికి ఫ్రెండు, సిక్స్కి ఫ్రెండు, అలా ఫ్రెండ్స్ని ఇద్దరు, ఆ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్లో ఫ్రెండ్లీ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రెండ్లీ నెంబర్స్లో పేర్లు సెట్ చేశాను.
హ్మ్.
సెట్ చేసి సెట్ చేసి ఇదిగో ఇలా ఏ పెట్టాను రాసుకోమంటే ఇంటికి వెళ్ళిన ఎంత తగాదా పడేవాళ్ళు అండి. ఇంటికి వెళ్ళి ఆడెవడో అంటే ఏ పెట్టి రాసుకోమనండి, ఏ పెట్టి రాస్తే ఏందిరా వచ్చేది అని తీసి అవతల పండుతారండి.
హ్మ్.
ఫర్ your kind information, ఈ న్యూమరాలజిస్టులు అందరూ ఎందుకు బతుకుతున్నారు, ఎలా బతుకుతున్నారు తెలుసా? వీళ్ళు కోర్సు రాయమంటారు, వాళ్ళు రాయరు. ఎందుకు? విషయం తెలియనప్పుడు ఎవడు రాస్తాడండి?
అవును.
మీరైనా మిమ్మల్ని రాయమంటే అసలు ఎందుకు రాయాలో తెలియనప్పుడు నువ్వు వచ్చి ఫీజు కట్టగానే ఏ పెట్టమని ఏ పెట్టుకొని రాసుకోమన్నావు. అసలు ఏ ఎందుకు పెట్టాలి, ఎందుకు రాసుకోవాలో తెలియనప్పుడు ఎవరు టైం స్పెండ్ చేస్తాడు? అసలే టైం లేని రోజుల్లో కాస్త లిఫ్ట్లో కూడా నువ్వు ఫోన్ చూడండి ఉండలేకపోతున్నావు, నువ్వు కోర్సు రాస్తావా?
అవును.
నమ్మటానికి వీలయ్యే మాటలా ఇవి? మీరు చెప్పండి, గుండె మీద చేసుకొని లిఫ్ట్లో మీరు ఫోన్ చూడకుండా ఉండగలుగుతున్నారా? లిఫ్ట్ ఎంతసేపు పనిచేసేది? మహా అయితే నిమిషం.
అంతే సార్.
ఆ టైంలో నువ్వు ఫోన్ మొత్తం మీద కాన్సన్ట్రేట్ చేసే నువ్వు నీ జీవితం కోసం ఒక ఒక కోర్సు రాసి ఒక ఎక్సర్సైజ్ చేస్తావా? చేసే రోజులు కాదు కదా.
అవును. అవును.
నువ్వు ఎప్పుడు చేస్తావో తెలుసా? ఈ నంబర్ వల్ల నీకు ఉపయోగం కలిగిద్ది అంటే మాత్రమే చేస్తావు.
అవును.
సో అలా కలిగిద్దంటే వాళ్ళ దాని ప్రిడిక్షన్ చూపించాలి. ఆ ప్రిడిక్షన్ చూపించి ఇది ఇంతకుముందు ఉన్నది నెగిటివ్ ప్రిడిక్షన్ వలన ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటే అవునండి, నా నా ఫాల్ట్ వాళ్ళకి తెలుసు కదా, ఫలానా ఇలా ఇలా ఇబ్బంది పడుతున్నావు, ఈ ప్రిడిక్షన్ వలన ఇలా జరిగి మంచి పిల్లలు కలిగి నీ లైఫ్ ఇలా సెటిల్ అవుతుంది అని చెప్తే అప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారు.
అవును.
అప్పుడు ఎక్సర్సైజ్ చేశారు చక్కగా. నిన్న పాప పుట్టింది, నా దగ్గరికి వచ్చి మూడు నెలలు ఆలస్యమైనా కానీ సార్ నేను మీ దగ్గరే పేరు పెట్టుకో, ఎందుకంటే నా లైఫ్లో పెళ్ళి మీ వలన అయింది, మా ఇద్దరం డిస్టర్బ్ అవుతుంటే మీరే సెట్ చేసి అంతా చేశారు, మా పిల్లలకి మీరే పేరు పెడితే నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చాయండి అని అంటున్నది. మళ్ళీ ఆ అమ్మాయితో కూడా మాట్లాడితే ఆ అమ్మాయి కూడా ఎంతో చక్కగా నవ్వుతా, సార్ మీ దయ వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నామండి, మళ్ళీ ఏదో ఎక్కడో ఒక ఇల్లు కొనుక్కోబోతున్నాం, దక్షిణ ఫేస్ అండి, కొనుక్కోవచ్చా లేదా అంటే మళ్ళీ ఆ అమ్మాయి సలహాలు అడగటం.
అవును.
అలా అంటే ఒక positive attitude positive attitude create చేయాలండి మనం. ఊరినే ఫీజు తీసుకొని అమ్మాయి ఆ ఫీజు వచ్చేసింది, ఈ ఈ నెమ్మని పంపిస్తే ఇంకోటి వస్తే ఫీజు వచ్చింది, ఆ నెమ్మని పంపిస్తే ఇంకోటి వస్తే ఫీజు వచ్చింది అని చేయకూడదండి. ముందు నిన్ను నమ్మి వచ్చినోడికి నువ్వు న్యాయం చేస్తే వాడెళ్ళి పది మందికి చెబుతాడండి.
అవును.
ఇప్పుడు ఆడికి పెళ్లి చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ ఆవిడకి చెప్పించుకున్నాడా, పిల్లోడికి చెప్పించుకున్నా, పిల్లలు చెప్పించుకున్నాడా, రేపు పొద్దున్న పిల్లోడు పడితే చెప్పించుకుంటాడా, వాళ్ళు ఎవరన్నా అట్లా వాళ్ళ ఆఫీస్లో ఎవరైనా ఇబ్బంది ఉంటే నా పేరు రెఫర్ చేస్తారా?
అవును. అవును. తప్పకుండా.
ఇలా బిజినెస్ చేసుకోవాలి తప్పితే ఈయన్ని తీసేస్తే ఇంకోటి, ఇంకోటి తీసేస్తే ఇంకోటి అలా చేయకూడదండి. అలా చేయకుండా ఒక పాజిటివ్గా ఇలా చేసుకుంటే బాగా ఉంటుంది. నేను అనేది ఎవరైనా వివాహ సమస్యలతో బాధపడుతుంటే, పెళ్ళయ్యి కలిసి ఉండలేక ఇలా ఇబ్బందులు పడుతుంటే అందరినీ కలవండి, నేను వద్దన్ను, పోతే ఫీజే పోయింది పోనీ, కానీ ఒక్కసారి నన్ను కలవండి. ఎందుకో తెలియదు కానివ్వండి, చాలా వరకు నాకు వాక్శుద్ధి ఉందండి. అట్ట నేనేదో దేవుణ్ణో నేనేదో నాకు అతీంద్రమైన శక్తులు ఉన్నాయని చెప్పలేదండి.
అదే.
భగవంతుడు అన్ని పనులు ఉండగా అన్ని పనుల్లో పెట్టకుండా నన్ను ఈ పని చేయమని పంపించాడు.
అవును.
అంటే ఆయన ఏ పర్పస్ కోసం పంపించాడో ఆ పర్పస్ ఎక్కువ మందికి సాల్వ్ అవుతుందండి. అంటే ఆయన ఆయన అన్ని చోట్ల ఉండి ప్రాబ్లం సాల్వ్ చేయలేక ఒక్కోళ్ళని ఒక్కో చోట పెడతాడనే కదా అనేది నన్ను ఈ పనిలో పెట్టి, అరే నువ్వు ఇలా ఇలా ఉన్న ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చేయమని ఆయనే కావాలని నన్ను పెట్టాడని నా ఉద్దేశం.
అవును. అదే.
దానికి తగ్గట్టుగా నేను బిహేవ్ చేస్తుంటా. మీరు నాకు మీరు నన్ను కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారండి. ఇంటర్వ్యూకి ముందు కూడా నన్ను చూస్తున్నారండి. అప్పటికి ఇప్పటికి ఎప్పుడైనా ఒక పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ ధోరణిలోనే ఉంటాను. కానీ మొన్న మీకు తెలియదండి, ఒక యాంకర్ గారు మీరు కాలు మీద కాలు వేసుకొని మాట్లాడండి అంటే నేను మాట్లాడనని చెప్పానండి. కాలు మీద కాలు వేసుకొని మాట్లాడమంటే నేను మాట్లాడను అన్నాను. నేను పబ్లిక్తో మాట్లాడుతున్నాను, పబ్లిక్ నన్ను అబ్జర్వ్ చేస్తుంది.
అవును.
వాళ్ళు ఇచ్చే డబ్బులతో నేను నా పిల్లలు కడుపు నింపుకుంటున్నాను. వాళ్ళ ముందు నేను కాలు మీద కాలు వేసుకొని మాట్లాడటం నాకు సమ సమంజంగా అనిపించలేదు. సో నేను వేసుకోనండి. నమస్కారం.
నమస్కారం.